బ్రేకింగ్ న్యూస్, ఇరాన్ దేశంపై డోనాల్డ్ ట్రంప్ ఫుల్ ఫైర్. నన్ను చంపాలని చూస్తే భూమి మీద లేకుండా చేస్తానంటున్న ట్రంప్. వివరాలు చూసేద్దాం. సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. తనను చంపేందుకు ఇరాన్ యత్నిస్తే గనుక ఆ దేశాన్ని భూస్థాపితం చేస్తామని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ హెచ్చరించారు. ఇక అధికారులకు ఇప్పటికే ఆదేశాలు ఇచ్చా. నాపై గనక హత్య యత్నం జరిగి అందులో ఇరాన్ హస్తం ఉందని తెలితే గనుక ఆ దేశాన్ని భూమిపై నుంచి తుడిచి వేయాలని చెప్పా అని అన్నారు. మరోవైపు దురాక్రమణకు చేయి చాపితే ఆ చేతిని నరికేస్తామని ట్రంప్కు తెలుసని, వాళ్ళ ప్రపంచాన్ని తగలబెట్టేస్తామని ఇరాన్ భద్రతా దళాల ప్రతినిధి హెచ్చరించారు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ట్రంప్ చేసిన యొక్క వ్యాఖ్యలు సంచలనంగా మారిందని చెప్పుకోవాలి. నన్ను చంపాలని చూస్తే గనుక ఇరాన్ను భూమి మీదే లేకుండా చేస్తామని తెలియజేశారు. దీని పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. ఒకవేళ గనక ఇదే గనక వార్ వన్ సైడ్ అన్నట్లుగా జరిగితే వన్ సైడ్ కాదు, మొత్తం వరల్డ్ వార్ అయితే జరుగుతుందని ప్రజలంతా కూడా తెలియజేస్తున్నారు వారి యొక్క అభిప్రాయాలను. మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తూ వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.